Vikarabad జిల్లా కోటిపల్లి ప్రాజెక్టులో గత కొద్ది కాలంగా నిలిచిపోయిన బోటింగ్ను శనివారం తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ బోటింగ్ను పునః ప్రారంభించారు. జేకేఎంఆర్ ఫౌండేషన్ చైర్మన్ మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి నేతృత్వంలో ఈ బోటింగ్ కార్యక్రమాన్ని శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్, వికారాబాద్ జిల్లా అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ, వికారాబాద్ ఆర్డీఓ విజయకుమారి, జిల్లా అటవీ శాఖ అధికారి జ్ఞానేశ్వర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ సెలవు రోజుల్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో బోటింగ్కు పర్యాటకులు రావడం ఎంతో మంచిదని, హైదరాబాద్ నగరానికి సమీపంలో ఉన్న కోటిపల్లి ప్రాజెక్టును మరింత అభివృద్ధి చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా పార్టీల నాయకులు, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పత్రికా మీడియా మిత్రులకు నమస్కారం.
ఏమన్నా నువ్వే చేయన్నా, నిన్ను పిలిచింది ఇనాగ్రేషన్.
ఇద్దరం కలిసి చేద్దాం.
ఇద్దరు కలిసి చేయండి.
మళ్ళీ ఇది బంద్ కావద్దు, చాలా ఉండాలి.
చాలా ఉంటది ఎప్పటికి.
మీరున్నాక ఇక చాలే ఉంటుంది.
వీళ్ళు ఓమన్ నర్సులు నువ్వు తీసుకుని వాళ్ళ
ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించాలని చెప్పేసి ప్రత్యేకంగా పిలిపించి ప్రత్యేకంగా ఈ ప్రాంతం గురించి సారు చాలా టైం తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది నాకు.
నేను చాలా అంటే ఒక రకంగా స్పీకర్ సార్ ఇంత టైం పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తారని అనుకోలేదు. తర్వాత అదే సమయంలో సార్ కలెక్టర్ సార్ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన ప్రాంతంలో మనకున్నటువంటి సహజ వనరులను ఉపయోగించుకొని మన యువతకు ఉపాధి కల్పించలేకపోతే ఎందుకు అన్న ఒక క్వశ్చన్ వేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో యువత చిన్న ఏజ్లోనే ఉపాధి కల్పించాలి, వాళ్ళకు ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం కల్పించాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అదే.
అందరికీ నమస్కారం. సో ఈరోజు ఇది మనం కోట్పల్లి రిజర్వాయర్లో బోటింగ్ కార్యక్రమం రీఓపెనింగ్కి ఇది కోట్పల్లి ప్రజా వికారాబాద్ జిల్లాకి కూడా చాలా అది మంచి ప్రోగ్రామ్ ఉంది. ఎందుకంటే ఇది it is a good tourist spot and Kotpalli reservoir కూడా చాలా పెద్ద ప్రాజెక్ట్. సో మన టూరిజం కారణంగా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా it will increase the employment opportunities and basically it will give lot of income support to the public, uh, local public, and it is a very important project. And first uh, జిల్లా స్థాయి వికారాబాద్ జిల్లా స్థాయి ఫస్ట్ రివ్యూ మీటింగ్లో ఇది మన లెజిస్లేటివ్ అసెంబ్లీలో స్పీకర్ సార్ ఈ ఇష్యూలో సార్ హ్యాడ్ ఎందుకు మనం ఓపెన్ చేయలేదు. సో ఆఫ్టర్ that మనం డిస్కషన్స్లో ఆ మీటింగ్ తర్వాత within one week one week ten డేస్లో ఇది ఓపెనింగ్ అయింది. It is because of the initiative of honourable speaker sir. Then after that, from now onwards ఇది బోటింగ్లో it will be very helpful for all public and whoever is coming from Hyderabad and all tourist people, they will also be uh, enjoy the scenic beauty and along with boating. So I am thankful to speaker sir and uh, will ensure that it will be successful and uh, it will increase the livelihood and employability of the people. Will ensure it will make it a successful. Thank you.
ఈ ప్రాంతం నుంచి వచ్చిన మిత్రులందరికీ నమస్కారం. గ్రామీణ ప్రాంతం అభివృద్ధి అని గాంధీజీ నుంచి అంతా వస్తున్నాడు, కానీ డెవలప్ అయ్యేటివన్నీ పట్టణాలే డెవలప్ అవుతున్నాయి. ఎన్ ఎన్నో ప్రభుత్వాలు ఎన్నో ప్రయత్నాలు చేసినాయి. స్కిల్ డెవలప్ యూత్కు ఉపాధి కలుగుతలేదని స్కిల్ డెవలప్మెంట్ ఇవి అవి పెట్టిండ్రు. అవి పెట్టినా కూడా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ పెట్టినా కూడా ఉద్యోగాలేమో పట్టణాలలో, కానీ డెవలప్మెంట్ అందుకే పట్టణాల్లో అవుతుంది. కానీ మన యువకులు ఇక్కడనే ఉంచి ఈ ప్రాంతం డెవలప్ అయితే ఈ ప్రాంతానికి మంచిది, మా యువకులు మంచిది, వాళ్ళ తల్లిదండ్రులకు మంచిది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు ఈ బోట్ బోటింగ్ పెడితే కేవలము వారానికి రెండే రోజు పనిచేస్తారు, పదివేల రూపాయలు వస్తాయి.
కొన్ని కొన్నిసార్లు పదమూడు వేల రూపాయలు వస్తాయి. ఎండాకాలంలో టూరిస్ట్ లేనప్పుడు కూడా ఐదారు వేల రూపాయలు వస్తాయి. అంటే ఇంట్లో ఎండుకుంటా ఇదే ఊర్లో వండుకుంటా పదివేల రూపాయలు వస్తాయంటే పట్నంలో ముప్పై రూపాయలు ముప్పై వేల రూపాయలు వచ్చినా అది ఇది సమానం. ఎందుకంటే ఇక్కడ ఉంటే వాళ్ళ వృత్తులు చేసుకోవచ్చు, పెద్ద మనుషులు తల్లిదండ్రులకు సహాయం చేయవచ్చు, ఏ మోటార్ కాలిపోయిందో వీళ్ళు పని పని చేయవచ్చు. గ్రామీణ ప్రాంతంలో నిజంగానే వైభవంగా ఉంటాయి, ఈ ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది. అయితే ఎన్నో లక్షలాది కోట్లు ఎన్నో ప్రభుత్వాలు ఖర్చు పెట్టినా ఇక్కడ కేవలం ఒకటి రెండు కోట్లతోటి ఇంతమందికి అభివృద్ధి చెందుతున్నారు, ఉపాధి కలుగుతున్నది, డెవలప్ అవుతున్నది. కానీ ఇది ఒక చిన్న బిగినింగ్. ఇది చేసి పదేళ్ళు అయింది. కానీ ఒక ప్రభుత్వం ముంగట్టుకొచ్చి, మేమే ప్రభుత్వం అడుగు అడుగుతున్నాం కానీ ప్రభుత్వం ముంగట్టుకొచ్చి దీన్ని సపోర్ట్ ఇస్తున్నంటే నిజంగానే అది చాలా గొప్పది. నేను ప్రసాద్ కుమార్ గారు వారు వారు ఎలక్షన్లలో హామీ ఇచ్చిండ్రు అని నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే హామీ పెట్టుకున్నాను నేను చూస్తున్నాను. అదే కాక నేను మొన్న మాట్లాడితే తను ఏమన్నారంటే దీని పొటెన్షియల్ చాలా పెద్ద ఉంది, దీన్ని వాడుకొని ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఒక రెండు వేల హోటల్ రూములు కాగలుగుతాయి, టూరిజం ఇంకా డెవలప్ అవుతుంది. దీంతో ఒక కోటి రూపాయలు ఎంతో అయితే దాంతో వంద కోట్లు ఇంకెక్కువనే డెవలప్ అవుతుంది. నిజంగానే అనంతగిరి గుట్ట అన్న ఇటువంటి ఇటువంటి ప్రాంతము ఈ ఇక్కడ లేదు. ఇంకోటి ఏంటంటే అది కూడా చెప్పిన తను ఏంటంటే ఇది మోడల్గా తీసుకొని ఇది తెలంగాణ మొత్తం కావాలని వారు టూరిజం మినిస్టర్ తోటి కూడా మాట్లాడతా అని చెప్పిండ్రు. అది నిజంగానే అట్లయితే కేవలం వికారాబాద్ కాదు, వేరే ప్రాంతాలలో కూడా ఇటువంటి పెట్టొచ్చు. అందుకే నేను అధికారులను రిక్వెస్ట్ చేస్తుందంటే దీన్ని ఒక మోడల్గా డెవలప్ చేస్తే మొత్తం ప్రతి జిల్లాల ఇటువంటి రెండు మూడు ఉంటాయని నేను అనుకుంటున్నాను. కానీ ఈరోజు ముఖ్యంగా నాకు చాలా ప్రాంతం నుంచి ఒక అన్నిట్ల పెద్ద గవర్నర్ తర్వాత ఉన్న పెద్ద పోస్ట్ అంటే మన స్పీకర్ గారిదే. ఈ ప్రాంతాన్ని స్పీకర్గా ఉండు ఉండినప్పుడు బాధ్యత ఉండదు, అయినా కూడా ఎందుకు స్పీకర్ బాధ్యత ఓన్లీ అసెంబ్లీలా అందరు ఎమ్మెల్యేలను చీఫ్ మినిస్టర్లను అందరు చూసుకోవాలి. కానీ ఆయన ముందుకు వచ్చి మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలని ముందుకు పోతుందని నాకు చాలా సంతోషం. ఈ ప్రభుత్వం కూడా ఇట్లనే ముందుకు పోవాలని నా కోరిక. ఇట్లుంటే నిజంగానే దేశం బాగుపడుతుంది, గ్రామీణ ప్రాంతాలు బాగుపడుతుంది నా కోరిక.
పోయిన డిఎఫ్ఓ జ్ఞానేశ్వర్ గారు, ఈఈ ఇరిగేషన్ గారు మరియు వహీద్ మియా గారు, సర్పంచులు చాలామంది సర్పంచులు వచ్చారు. సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, వివిధ మండలాల నుంచి మండల అధ్యక్షులు కూడా చాలామంది వచ్చారు. పేరు పేరున మండల అధ్యక్షులకు అందరికీ, మరి అన్ని పార్టీలలో ఉన్న ప్రజా ప్రతినిధులకు అందరికీ, ముఖ్యంగా ఈ వార్తను బయటికి తీసుకుపోయే మీడియా మిత్రులకు, పత్రికా మిత్రులకు నా యొక్క నమస్కారం. మీకు అందరికీ తెలుసు, వికారాబాద్ అంటే ఒక ఐదేళ్ల కిందట ఎవరు గుర్తుపట్టే పరిస్థితి లేదు. ఇది ఈరోజు హైదరాబాద్ నుంచి వికారాబాద్ దాకా కారు వెనుక కారు నడుస్తున్నదంటే దానికి కారణం పెద్దల కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. వారి ఆలోచన మేరకే ఈ బోటింగ్ కార్యక్రమము కోట్పల్లి ప్రాజెక్టులో తీసుకొని వచ్చి నేను కూడా పెడదామని చెప్పేసి నేను కూడా జీవో తీసుకొని వచ్చిన ఆల్రెడీ.
स्विच परेशान है।
కానీ అన్న కాన్సెప్ట్ వేరే ఉన్నది, మొత్తం స్టేట్ అంతా చేయాలి,
బంద్ చేయనా ఫోన్?
ప్రభుత్వ ఉద్యోగాలు పదిహేళ్ళ నుంచి లేవు కాబట్టి చదువుకున్న పిల్లలంతా వేరే అలవాట్లకు అలవాటు అవుతున్నారు, వాళ్లకు ఉపాధి అవకాశాలు కలిగించాలనే ఉద్దేశము, రాష్ట్రమంతా ఈ టూరిజం డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశం అన్నకున్నందువల్ల నేను డ్రాప్ అయిపోయినాను, నా జీవోనే డ్రాప్ చేసుకున్నాను.
साइलेंट कर लो यार, इतने फोन आए थे। ये आते स्विच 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 कर दिया, दस फोन आए थे।
మరి ఆ విధంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు వికారాబాద్ ప్రాంతానికి ఒక గుర్తింపు అనేది తీసుకొని వచ్చింది. ఈ ఈ ప్రాజెక్టు గుర్తింపే అనంతగిరి ఇవాళ అంత పెద్ద ఎత్తున టూరి టూరిస్టులు వస్తున్నారంటే మామూలు విషయం కాదు ఇది. మరి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ నాకు ఒకటే ఉన్నది, ఎట్టి పరిస్థితులల్లా ఈ ఐదేళ్ల లోపట వికారాబాద్ నియోజకవర్గానికి పాత రంగారెడ్డి జిల్లా కానీ, ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కానీ చాలా పెద్ద ఎత్తున ఎట్లయితే ఇంతకుముందున్న ప్రభుత్వాల్లో ఒకట మాజీ ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ కానీ, ముఖ్యమంత్రి కొడుకు కాన్స్టిట్యున్సీ కానీ, ముఖ్యమంత్రి అల్లుని కాన్స్టిట్యున్సీ కానీ ఏ విధంగా ఏ విధంగా అభివృద్ధి జరిగిందో అంతకంటే పెద్ద అభివృద్ధి రంగారెడ్డి జిల్లాతో పాటు ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కొడంగల్ను కూడా తీసుకొని అంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉన్నది. మరి అందులో ముఖ్యంగా వికారాబాద్ ప్రాంతానికి వచ్చి ఈ ఐదేళ్లల్లా తక్కువలో తక్కువ మూడు వేల కోట్లు తెచ్చి అభివృద్ధి చేయాలనేది ఆలోచన ఉన్నది. మనకందరికీ తెలుసు, మనకు అన్యాయం జరిగింది, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో అన్యాయం జరిగింది. రెండు ప్రాజెక్టులు, వాటర్ ప్రాజెక్టు, ఒకటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, ఆ ప్రాజెక్టు పేరు ఒరిజినల్ పేరు, ఆ పేరు కూడా ఎవరికి తెలియదు, ముఖ్యమంత్రి పాత ముఖ్యమంత్రికి తెలియదు, చాలామందికి తెలియదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సుజల స్రవంతి ప్రాణహిత చేవెళ్ల దాని పేరు. ఇది మా స్వర్గీయ వెంకటస్వామి గారి కన్న కళలు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కన్న కళలు ఇది ఈ ప్రాజెక్ట్ దాకా తీసుకొస్తే అప్పుడున్న ఇప్పుడు ఎమ్మెల్యే గారు, అప్పుడున్న మంత్రి, మాజీ మంత్రి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా నేను, రామ్మోహన్ రెడ్డి, మరి అదేవిధంగా రమేష్, ఎం రమేష్ ముగ్గురం పోయి రాజశేఖర రెడ్డిని అడిగితే తాండూరు, వికారాబాద్, పరిగి కూడా పొడిగిస్తామని చెప్పేసి నీళ్ళు ఇస్తామని పని కూడా ప్రారంభించారు. మన ప్రాంతానికేమో ఇక్కడ పులుసుమామిడి లోపల ఒక మూడు వందల కోట్ల పని నడిచింది. మరి అట్లనే శంకరపల్లిలో పదమూడు వందల కోట్ల పని నడిచింది. కింద ఏమంటారు వీటిని, టన్నల్స్. ఏం టన్ టన్నల్స్ అంటే చూసే ఖాబీలు ఉన్నాయి. నా ఆరారు లారీలు పోయే టన్నల్స్ దగ్గరగా ఎనిమిది కిలోమీటర్లు పది కిలోమీటర్లు పని నడిచింది. అయితే ఈ నీళ్లు రాకుండా చేసింది పాత గవర్నమెంట్, మనకు అన్యాయం చేసింది. మరి అదేవిధంగా ప్రాణ మన పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ దాన్ని ఏడు కోట్ల రూపాయలు సర్వే కోసం తీసుకొని వస్తే అప్పుడున్న గవర్నమెంట్ కానీ అప్పుడున్న ముఖ్యమంత్రి కానీ మేము జూరాల ప్రాజెక్టు బ్యాక్ వాటర్ తీసుకొని ఆ బ్యాక్ వాటర్ని స్వర్గీయ రామరెడ్డి రామరెడ్డి గారి ఊరు మమదాబాద్ కాడ, అది మొత్తం మన హయ్యెస్ట్ ప్లేసు రంగారెడ్డి జిల్లాలో, అక్కడి నుంచి గ్రావిటీ ద్వారా మన దగ్గర ఉన్న మండలాలు మొత్తంతో పాటు నల్గొండకు చెందిన ఎనిమిది మండలాలు, మహబూబ్నగర్కు చెందిన ఎనిమిది మండలాలతో పాటు నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నా కూడా అప్పుడున్న ముఖ్యమంత్రి దాని డిజైన్ మార్చేసి అది శ్రీశైలం ప్రాజెక్టు కాడికి తీసుకుపోయినందుకు ఆ నీళ్లు ఈ నీళ్లు రాకుండా చేసింది పాత ప్రభుత్వం. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. దాని లోపల ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తప్పకుండా ఈ రెండు ప్రాజెక్టులు, మనకు వర్షాలు వస్తేనే వ్యవసాయం, వర్షాలు లేకపోతే వ్యవసాయం లేదు. ఆ పరిస్థితులలో మనం ఇప్పటికీ కూడా ఉన్నాము. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారితో, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఈ రెండు ప్రాజెక్టులు మళ్ళీ మన ప్రాంతానికి తాండూరు కానీ వికారాబాద్ కానీ పరిగి కానీ తీసుకొచ్చే ప్రయత్నం ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియదు. మరి అట్లనే బోటింగ్ విషయంలోకి వస్తే ఈ ఒక్కటే కాదు, మన దగ్గర నాలుగు ఉన్నాయి, నాలుగు ఐదు పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి నందిగామ కానీ, లక్నాపూర్ కానీ, సర్పన్పల్లి కానీ, ఇట్లా మన జిల్లాలో ఐదు ఆరు ప్రాజెక్టులు ఉన్నాయి. వాటిలన్నీ మా ఇది మోడల్గా తీసుకొని అన్నిట్లా ఎంప్లాయ్మెంట్ పిల్లలకు అందరికీ, యువకులకు ఎంప్లాయ్మెంట్ దొరికే విధంగా మరి ఆ విధంగా ప్రయత్నం చేద్దాము. అందరికీ ఈ ఈ యువకులకు ఎంప్లాయ్మెంటే కాకుండా ఈ బోటింగ్ ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు, చాయ్ అమ్మే వాళ్ళు కానీ, పల్లీలు అమ్మే వాళ్ళు కానీ, లేకుంటే ఇంకా వేరే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా ఇది మనం ప్రయత్నం చేద్దాం. పెద్ద ఎత్తున ముందు మన రంగా మన వికారాబాద్ పాత రంగారెడ్డి జిల్లా ఉన్న చెరువులను అన్నింటినీ టూరిజం ప్లేస్గా తీసుకొని ముంగలికి పోదాం. మరి ఎంప్లాయ్మెంటు రెండు లక్షల ఉద్యోగాలే ఉన్నాయి, ఆ రెండు లక్షలు కూడా పదేళ్ళ నుంచి పెండింగ్ ఉన్నాయి. మరి ఆ రెండు లక్షలు ఇప్పుడు యాభై లక్షల మంది ఉద్యోగాల కోసం వెయిటింగ్లు ఉన్నారు. మనం ఇటువంటి అవకాశాలు కల్పిస్తే కొద్దిగా వాళ్ళకు కూడా వెసులుబాటు కలుగుతుంది, కుటుంబాలు ఆర్థికంగా మంచిగా అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేసుకుంటూ పోదాము. అట్లనే అనంతగిరి గుట్ట కోసము రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మనం ఆ రోజులల్లో నేను మంత్రి ఉన్నప్పుడు తీసుకొని వచ్చి ఇరవై ఐదు కోట్లు తీసుకొచ్చి హరిత కానీ అదేవిధంగా కళ్యాణ మంటపం కట్టినాం. నుంచి రాలేవు, అవి అట్లనే ఉన్నాయి. ఆ రెండు వందల కోట్లు తెచ్చి అనంతగిరి గుట్టను ఈకో టూరిజంగా డెవలప్ చేద్దాం. అక్కడ కూడా చాలా పెద్ద ఎంప్లాయ్మెంట్ దొరికే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ ప్రభుత్వంతోని మన వికారాబాద్ ప్రాంతానికి ఎట్లాంటి అభివృద్ధి జరుగుతుందో ఆ అభివృద్ధి ముంగలికి తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేద్దాం. మరి ఏడీ ఫిషరీస్కు నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ సంఘాలు ఉన్నాయి, సంఘాలల్లో కొద్దిగా మనస్పర్ధాలు ఉన్నాయి. వాళ్ళనందరినీ కూర్చునబెట్టి సభ్యులను పెద్ద ఎత్తున చేర్చి అందరికీ లాభం జరిగేటట్లు, ఒక్క మనిషికి లాభం జరగకుండా ఆ సంఘాలలో ఉన్న ప్రతి విలేజ్లో ఎవరైతే ఏ ఏ విలేజ్ ఈ ఈ చెరువుకు వస్తాయో ఆ విలేజ్లో ఉన్న అందరినీ, మన దగ్గర బెస్తలు అయితే లేరు, అంతా ముదిరాజులే, వాళ్ళని అందరినీ పిలిపించి మెంబర్షిప్ చేపించి అందరికీ న్యాయం జరిగేటట్లు ప్రయత్నం చేయాలని చెప్పేసి మీకు చెప్తూ, మరి అదేవిధంగా ఎవరైతే ఈ ఇరిగేషన్ ఉన్నారో, మేము అప్పుడు ఆ రోజులలో ఉన్నప్పుడు ఇరవై కోట్లు తెచ్చినాం. దాని తర్వాత పదేళ్ళ నుంచి ఈ ప్రాజెక్టును పట్టుకునే పట్టించుకునే నాదుడే లేడు. ఇప్పుడు ఈ గారికి రెండు మూడు సార్లు చెప్పిన, ఇది తొమ్మిది వేల రెండు వందల యాభై ఎకరాలు పారే ప్రాజెక్ట్ ఇది. దీన్ని మనం ఐదు వేలకే దాన్ని క్లోజ్ చేయకుండా ఏం చేస్తే మళ్ళా తొమ్మిది వేల రెండు వందల యాభై ఎకరాలు పారుతుందో ఆ విధంగా ఒక రిపోర్ట్ తయారు చేసి ఇవ్వమని చెప్పి వారికి చెప్పడం జరిగింది. ఇది ఈ తెలంగాణకే తలమానికం. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ చెన్నారెడ్డి గారు మన ప్రాంతానికి సంబంధించిన ముఖ్యమంత్రి, ఈ ప్రాజెక్టును వారే నిర్మాణం చేసిండ్రు. వారి పేరు చిరస్థాయిగా ఉండాలంటే ఈ ప్రాజెక్ట్ ఎప్పటికీ కలకలలాడుతూ ఉండాలి. అందుకే దీని మీద పెద్ద ఎత్తున మనము బడ్జెట్ తీసుకొని వద్దాం, ఆ విధంగా ప్రయత్నం చేసి అభివృద్ధి కోసం ప్రయత్నం చేద్దాం. అధికారులు కూడా అన్ని విధాల సహకరించాలి. ఎందుకంటే నేను మామూలుగా ఎమ్మెల్యే ఉండి లే మంత్రి ఉంటేనేమో మీ ఎంబడి పడుతుంటే చేసుకుంటే, ఇది స్పీకర్ పదవి వచ్చుట్లా కొద్దిగా నాకు నేను అందరితోనే ఇది చేయలేకపోతున్నా. మీరు సమన్వయంతో పనిచేసి నా పని తక్కువ చేయాలి. మీకు ఏం కావాలో చెప్పాలి, అవి తెచ్చిచ్చే బాధ్యత నాది, అభివృద్ధి చేసే బాధ్యత మీది.
మీరు మీరు కూడా ప్రజాప్రతినిధులు, వాళ్ళు ఏ పార్టీకి సంబంధం ఉండదు, పార్టీలతో సంబంధం లేదు, ఎవరన్నా ఉండని అందరినీ కలుపుకొని ముంగలికి తీసుకొని పోయే ప్రయత్నం అధికారులు అందరూ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ప్రోటోకాల్ సమస్య ఎక్కడ రాకుండా అడిషనల్ కలెక్టర్ గారికి కానీ అదేవిధంగా ఆర్డీఓ గారు నేను చెప్తున్నా, ప్రోటోకాల్ సమస్య చిన్నది కానీ పెద్దది కానీ అందరినీ పిలవండి, ప్రోటోకాల్ సమస్య ఎక్కడ రాకుండా చూసుకునే పని మీరు చేయాలని చెప్పేసి మీతో కూడా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన మన డిఎఫ్ఓ జ్ఞానేశ్వర్కు అదేవిధంగా రాములకు ఇద్దరికి తెలియజేసుకుంటున్నా. కొద్దిగా చిన్న ప్రాబ్లం ఉన్నది దీంట్లో, టూరిజంతో ఒకసారి మీటింగ్ పెడతా, మీరు ఈ జేకేఎంఆర్ నుంచి మీరు వచ్చి దాంట్లో కూర్చొని అది కూడా ఏది ఉన్నదో కొద్దిగా ఫైనల్ చేసుకొని మనము పని అయితే నడవని దాన్ని కూడా ఒక దిక్కు ఇది చేసుకొని వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ అడ్వైజ్ కూడా తీసుకొని దాని ప్రకారం మనం ముంగలు పోదామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మీ అందరికీ నేను మాట ఇచ్చిన మాట ప్రకారం చేసిన, మీరు సంపాదించిన పైసలు ఏవైతున్నాయో అన్న చెప్పినట్టు వేరే దానికి ఖర్చు పెట్టకుండా ఇంటి కార్యక్రమాల కోసం తల్లిదండ్రులకు సహాయపడే విధంగా ఖర్చు పెట్టాలి. ఎందుకంటే నేను ఇంత సాయం చేసి ఇంత కష్టపడి ఇంత తీసుకొని వచ్చినాక మీరు ఈ పదేళ్ళ నుంచి నేర్పించిన నాకు చెడ్డ పేరు వస్తుంది. అందుకే దయచేసి మీరు వచ్చిన అమౌంట్ ఏదైతున్నదో సాధ్యమైనంత వరకు కరెక్ట్ వేలా ఉపయోగించేటట్లు చూసుకోవాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ, మరి ఎక్కడ కూడా చిన్న అనార్థం కూడా జరగకుండా ఇరవై నాలుగు గంటలు మీరు శ్రద్ధగా టూరిస్టులు వచ్చినప్పుడు మాత్రం గమనిస్తూ ఉండాలి. ఎక్కడ ఏ అపాయం జరిగినా మీరు దాన్ని అధిగమించాలని చెప్పేసి మీతో కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి మరొకసారి నమస్కారాలు తెలుపుతూ.